హాయ్ అండి. ఈ వీడియో అనేది నేను ఒక లాస్ట్ టైము రాఖీ పండగప్పుడు మా ఫ్రెండ్ అయితే ఆర్డర్ ఇచ్చింది. ఏంటంటే ఎండు రొయ్యలు, ఎండు చేపలు కావాలని చెప్పి. అప్పుడు నేను పర్చేస్ చేసి ప్యాకింగ్ నీట్గా క్లీన్ చేసి అన్ని ప్యాకింగ్ చేసాము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. కానీ అది రాఖీ పండగకి రీచ్ అయ్యాలా లేదో అని చెప్పి తను ఇంకా వద్దు అన్నది. సో నేనైతే ఇంకా ప్యాకింగ్ అప్పుడే అలాగే మర్చిపోయాను, అప్పటి నుంచి ఓపెన్ చేయలేదు. సో ఇప్పుడు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ప్యాకింగ్ ఉంది, ఓపెన్ చేసి అసలు మనం చే చేసినవి చూపించేద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. చూసారు కదా, ప్యాకింగ్ అనేది మేము చాలా డబల్ లేయర్ అయితే చేసాము. అండ్ ఇక్కడ ఇవైతే ఎండు రొయ్యలు, ఇవి హండ్రెడ్ గ్రామ్స్ ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా క్లీన్ చేసి నీట్గా పంపించాము. అండ్ ఇవైతే ఎండు చేపలు, ఇవైతే పావు కేజీ. చాలా మందికి డౌట్ వస్తుంది, హండ్రెడ్ గ్రామ్స్కి ఎన్ని వస్తాయి, పావు కేజీకి ఎన్ని వస్తాయి అని అడుగుతున్నారు కదా. ఈ వీడియోలో అయితే క్లారిటీగా చూసేయండి. అవైతే ఇవైతే పావు కేజీ, ఆ ఎండు రొయ్యలు అయితే హండ్రెడ్ గ్రామ్స్. మీ ఎవరికన్నా దగ్గరలో అవైలబుల్ అయిపోయి ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ కావాలంటే Aaradhya Home foods నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోండి. మేమైతే చాలా ఫ్రెష్గా ఉన్నవి తీసుకొచ్చి సేల్ చేస్తాం. Thank.